అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ ప్రత్యేకమైన శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మరి ప్రత్యేకంగా మీ ముందుకు రావడానికి కారణం, మరి క్రైస్తవ సమాజంలో అనేకమైన భయంకరమైన పరిస్థితులు అలుముకుంటూ ఉన్నాయి. మనం ఎంత ప్రార్థిస్తున్నామో అన్ని శోధనలు మనము ఎదుర్కొంటున్నాం. మరి ఎక్కువగా చెప్పాలి అంటే మార్చి నెల నుంచి చాలా మరి ప్రతి క్రైస్తవుడు ఆందోళన చెందే పరిస్థితి, దుఃఖపడుతున్న పరిస్థితి. ఇప్పటికే మరి క్రీస్తు సైనికుడైన మరి ప్రవీణ్ పగడాల అన్నగారిని, మరి ఒక గొప్ప సేవకుని, దేవుని కొరకు బ్రతికే, మరి నిరాటంకంగా దేవుని కొరకు పనిచేసే ఒక చక్కని సేవకుని మనం కోల్పోయాము. ఏదేమైనా ప్రభు చిత్తము, ప్రభు ప్రణాళిక అండి. మరి హతసాక్షిగా మరి అన్న ఉండడం మన ఎంతగానో మరి అన్ని జరిగిన సంఘటనలన్నింటిని బట్టి వేదన చెందాం. అందరం కూడా మరి సేవకులుగా స్పందించాం, విశ్వాసులముగా స్పందించాం. అన్ని విషయాల్లో ముందుకు వెళ్తున్న క్రమంలోనే మరి ప్రవీణ్ పగడాల అన్న మరి గారి కేసు ఏదైతే ఉందో అది ముందుకు వెళ్తూ ఉంది. మరి ఎన్నెన్నో వార్తలు ఆ మరణము మొదలుకొని ఇప్పటి వరకు ప్రతిరోజు ఏదో ఒకటి మనం వింటూనే ఉన్నాం. అయితే ఇది జరుగుతున్న క్రమంలోనే మరి గొప్ప దైవ సేవకులు మరి చక్కగా ఆంధ్ర ప్రాంతంలో రాజమండ్రిలో అద్భుతమైన పరిచర్య చేస్తున్న మరి సేవకులైన John Wesely గారు, అలాగనే సహోదరి మరి సిస్టర్ బ్లెస్సీ వెస్లీ గారు, వారి కొరకు వచ్చిన భయంకరమైన వ్యాఖ్యలు, మరి వాటిని బట్టి ఎంతగానో మరి చాలా వేదనకి ప్రతి క్రైస్తవుడు కూడా వేదనకి గురి అయ్యేటట్లుగా మరి ఆ పరిస్థితులన్నీ చూస్తున్నామండి. రెండు రోజుల నుంచి మరి వారి గురించి వ్యతిరేకమైన వ్యాఖ్యలు మరి వింటూ ఉన్నాం. రాజ్ బోడా అనే వ్యక్తి మరి ఆ బ్రదర్ చేస్తున్న వ్యాఖ్యల్ని బట్టి తీవ్రంగా మరి వాటిని బట్టి ఖండిస్తూ ఉన్నాము. అండ్ ప్రతి క్రైస్తవుడు ఖండించాలి కూడా. ఎందుకంటే గొప్ప పరిచర్య చేస్తున్న సేవకుల్ని బట్టి ఎలా పడితే నోటికి ఎంత వస్తే అంత మాట్లాడడం, ఎలా పడితే మరి వారి గురించి ఏమీ తెలియకుండానే ఆయన చెప్తూ ఉన్నారు. నాకు వారి గురించి ఏమీ తెలియదు, కానీ నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం నేను వారి గురించి చెప్తున్నాననే మాటలు, అసలు ఒక వ్యక్తి గురించి ఏమీ తెలియకుండా ఒక వ్యక్తిని వారి గురించి క్యారెక్టర్ అనాలిసిస్ చేయడము ఇది చాలా తప్పండి. మరి ఒక స్త్రీ అని కూడా చూడకుండా గొప్ప సేవ చేస్తున్న సేవకురాలి గురించి మాట్లాడడం చాలా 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 తప్పు. మరి చూడండి, ఒక తోటి స్త్రీగా నాకెంతో వేదనగా ఉంది. అంటే స్త్రీ అంటే ఒక చులకనగా చూపిస్తూ మరి వారి గురించి తప్పుగా మాట్లాడడం చాలా బాధాకరం. చూడండి, సిస్టర్ బ్లేస్సి వెస్లీ గారు అలాగే John Wesely గారు, ఈ ఇద్దరు మరి యంగ్ కపుల్, క్రైస్తవ సమాజానికే కాదు కానీ అనేక మందికి చాలా బ్లెస్డ్ కపుల్ అండి. చాలా చక్కని సేవ చేస్తున్నారు. వారే ఒకరికి పెట్టే పరిస్థితి స్థితిలో ఉన్నారు. అనేకులకు చాలా చక్కని గైడెన్స్ ఇస్తూ, క్రీస్తులో నడిపిస్తూ, యంగ్స్టర్స్ని ప్రభు వైపు త్రిప్పుతూ, ఇంకా అనేకమైన సేవా కార్యక్రమాలు, వారి వారికి ఒక చిల్డ్రన్ హోమ్ ఉంది, అనేక మందిని పోషిస్తూ ఉన్నారు, వారిని చక్కగా నడిపిస్తూ ఉన్నారు. ఇంకా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంది. మరి ఇలా ఎన్నో సేవా కార్యక్రమాలు, అనేక మందికి చక్కని సేవ పరిచర్య అన్నిటినీ చేస్తూ ఉన్నారు. వారి మీద ఇలాంటి ఎలిగేషన్స్ తీసుకొని రావడం చాలా చాలా బాధాకరం. అందులో బ్లేస్సి వెస్లీ గారు మరి ప్రవీణ్ పగడాల అన్న మరి ఆ కేసుకి సంబంధించి మరి మతోన్మాదులకి తనే స్వయంగా మరి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ప్రవీణ్ పగడాల అన్నని ఆ రాజమండ్రికి రావాలని మరి అన్నారు అని త్రీ మంత్స్ బ్యాకే టెన్ ల్యాక్స్ తీసుకున్నారని. ఏంటండి ఎలిగేషన్స్ ఒక స్త్రీ పైన? చూడండి, సేవ చేస్తున్నారండి, గొప్ప సేవ. ఆమె మరి ఇంటర్నేషనల్ వైడ్గా ఆ సహోదరి సేవ పరిచర్లో అద్భుతంగా తన భర్తతో పాటు John Wesely గారితో పాటు చాలా అద్భుతకరమైన సేవ చేస్తూ ఉన్నారు. చక్కని పరిచర్య చేస్తున్న వ్యక్తి పైన ఇలాంటి భయంకరమైన ఆరోపణలు తీసుకొని రావడం ఇదేమీ బాలేదండి, అస్సలు బాలేదు. చూడండి, మరి వారు ఇవన్నీ కార్యక్రమాలు చేస్తున్నప్పుడు వారే ఒకరికి పెట్టే స్థితిలో ఉన్నప్పుడు ఈ సేవకురాలికి కానీ సేవకుడికి కానీ పది లక్షలు తీసుకోవాల్సిన అవసరం ఏంటండి? వారు చక్కని హోదాలో ఉన్నవారు. మరి వారు బ్లేస్సి వెస్లీ గారు అమెరికా ప్రాంతంలో ఆమె వివాహం జరగక ముందు John Wesely గారితో ఆమె చక్కని సాఫ్ట్వేర్ ఇంజనీర్గా అక్కడ చేస్తూ మరి అప్పటికే ఆమెకి సుమారు ఐదు లక్షల ప్యాకేజ్ ఆమె ప్రతి నెల కూడా ఆమె చక్కగా సంపాదనలో ఉన్న ఆ సహోదరి దేవుని కొరకు సమస్తాన్ని వదిలిపెట్టి పరిచర్య పరిచర్య విషయమై మరి ఎప్పుడైతే ఆమె దేవుని కొరకు నిలబడాలని ఆశ కలిగి ఉందో అప్పటి నుంచి ఇప్పటి వరకు నిరాటంకంగా ప్రభు సేవలో పరిచర్యలో అద్భుతంగా వాడబడుతూ ఉన్నారు. మరి ఆ సహోదరి గురించి ఇలా తప్పుగా మాట్లాడడం చాలా మరి ఎంతగానో వేదనకి గురి చేస్తున్న సందర్భాలండి. చూడండి, వారు ఎంత బాధపడుతున్నారు, వారి సంఘం ఎంత బాధపడుతుంది. John Wesely గారు కానీ, బ్లేస్సి వెస్లీ గారు కానీ, మరి ప్రవీణ్ పగడాల అన్న మరణ వార్త వినగానే మరి వారి టీంలో ఉన్న వారి వారి ద్వారా ఈ మరణ వార్త విన్నారు. ఆ మరణ వార్త వినగానే హుటాహుటిగా రాజమండ్రి, వారి ఉంటున్న ప్లేసే రాజమండ్రి అండి. రాజమండ్రిలో ఒక గొప్ప దైవ సేవకుడు ఇలా మరణించారు అని తెలిసిన తర్వాత తోటి సేవకుడిగా, సేవకురాలిగా వారు స్పందించారు. వారు చెప్తూ ఉన్నారు, ఒక స్త్రీగా ఆ భర్త చనిపోతే జెసికా గారికి ఎంత పెయిన్ ఉంటుందో ఆ మూమెంట్లో నేను అర్థం చేసుకోగలను. వినుకొండ మీటింగ్ మరి ఆ రోజు నుంచే ప్రారంభం అండి. మరి వినుకొండ మీటింగ్ వారు బయలుదేరాలి. కాకపోతే ఆ ఆ విషయం తెలియగానే అక్కడికి వారు వెళ్ళి అక్కడ జరుగుతున్నవన్నిటినీ కూడా వారు దగ్గరుండి మరి చూసుకొని జెసికా గారితో మాట్లాడడం కానీ అన్నీ కూడా వారు చేశారండి. వారు చేసిన తప్పేంటి? ఒక సేవకుడు మరణించారని తెలిసిన తర్వాత మొట్టమొదటిగా సేవకుడి దగ్గరికి వెళ్ళి మరి అదంతా అక్కడ ఉన్న మరి క్రైస్తవ సమాజం అంతా కూడా అక్కడ జరిగిందంతా కూడా ఆ పరిస్థితులంతా కూడా చూసి అనేక మంది ఆందోళన చెందుతున్నప్పుడు నిలబడి స్టాండ్ తీసుకొని సేవకులు ఇద్దరు కూడా, బ్లేస్సి వెస్లీ గారు కావచ్చు, John Wesely గారు కావచ్చు, అక్కడ ఉండి ఓపికగా మూడు గంటలు కూడా అలా నిలబడి అదంతా కూడా చూసుకున్నారు. ఇప్పుడు మరి చూసుకున్న వారిపైనే నిందలు, మరి అనేకమైన ఆరోపణలు రావడం చాలా మరి అస్సలు వినడానికే బాగాలేదండి. ఎంత మరి వారికి ఎంత వేదన ఉంటే వారు ఎప్పుడు కూడా సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఎప్పుడు కూడా మరి కాంట్రవర్సీకి సంబంధించిన ఏ ఎలిగేషన్స్ వచ్చినా కానీ ఎప్పుడు కూడా వారు మాట్లాడలే. కానీ వారికి ఎంతో వేదన ఉంటే, బాధ ఉంటే వారు మాట్లాడారు. కానీ చూడండి, ఒక స్త్రీ అని కూడా చూడకుండా ఒక సేవకురాలండి, ఆత్మీయ తల్లి, కొన్ని వేల మంది ప్రజలు ఉన్న సంఘానికి ఆమె ఆత్మీయ తల్లి. ఆ ఆత్మీయ తల్లి అని చూడకుండా అసలు వారి గురించి ఏమీ తెలియకుండా ఒక స్త్రీ గురించి మరి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో భయంకరమైన మాటలు మాట్లాడడం, వారు అంత బిజీగా ఉంటే అక్కడికి ఎందుకు వెళ్ళారని అనేకమైన ఆరోపణలు, ఇవన్నీ చూస్తుంటే చూడండి అపవాది ఎంత భయంకరమైన పరిస్థితులు కదండి, భయంకరమైన పరిస్థితులు. ఇప్పటికే ప్రవీణ్ పగడాల అన్నగారిని కోల్పోయి చాలా వేదన, వారి కుటుంబం కొరకు నిత్యము అందరం కలిసి ప్రార్థన చేస్తూ ఉన్నాం. చూడండి, ఎంతమంది ఎన్ని మాట్లాడినా వారి కుటుంబంలో వారి కుటుంబీకులు చేసిన ఒక గొప్ప పని ఏంటో తెలుసా అండి? ఎన్ని మాట్లాడరో, చిత్రీకరించరు, త్రాగుబోతు అని చిత్రీకరించారు, ఇంకా ఎన్నెన్నో మాటలు మాట్లాడారు. ఎన్ని ఏమి చేసినా వారు మౌనంగా ఉండి ఒక గొప్ప పని అండి. అది చూసినప్పుడు చాలా చాలా సంతోషం వేసింది. వారి కుటుంబం సమాధి పైన హతసాక్షి అనే ఆ పదాన్ని రాశారండి. ఎంత అంటే వారికి ఎంత విశ్వాసం, ఎంత ప్రభు పైన మరి నమ్మకం, వారి వారి భర్త పైన, వారి కుటుంబముకి మరి ఆయనకున్న అనుబంధం చూడండి. ఎంతమంది ఎన్ని మాట్లాడినా వారు మాత్రము వారు ఆయన ఎందుకు మరణించారో వారికి తెలుసు, ఎలా ఏమి జరిగిందో తెలుసు. కానీ ప్రభు చూస్తున్నాడు అంతే, వారు మాత్రము ఆయన హతసాక్షి అని ఆ ఆ ప్లేట్ అలా ఆ సమాధి పైన అలా రాశారండి. నిజంగా చాలా సంతోషం వేసింది. ఇదంతా జరుగుతున్న క్రమంలో అన్న గురించి అలిగేషన్స్ ఇప్పుడు మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఒక్కొక్క దైవ సేవకుల్ని మరి వారి పేర్లను చెప్తూ వారి గురించి మరి మెల్లగా అంతా కూడా డైవర్ట్ చేయడానికి మరి ఇదంతా ఒక తప్పుడు మాటలు మాట్లాడడం, క్రైస్తవ సమాజాన్ని తప్పుగా చూపించడం, ఇది ఎంతవరకు కరెక్టా? అందులో ఒక స్త్రీ గురించి మాట్లాడ పది లక్షలు తీసుకునే మరి స్థాయి కాదండి వారిది, అనేకులకు ఇచ్చే స్థాయి. మరి వారి కుటుంబం మరి అపోస్తులు జోసెఫ్ గారు, మరి వారి తండ్రి గారు కావచ్చు, వారి తల్లి గారు కావచ్చు, మరి John Wesely గారు కావచ్చు, సిస్టర్ బ్లెస్సీ వెస్లీ గారు కావచ్చు, పాల్ గారు కావచ్చు, మరి నిస్సీ పాల్ గారు కావచ్చు, మరి వారి అక్కగారు షకీనా గ్లోరీ కావచ్చు, సహోదరి ఎంత చక్కని వీరందరూ కూడా దేవుడు వారికి ఇచ్చిన మరి తలాంతులను చేతన పట్టుకుని దేవుని కొరకు కుటుంబం అంతా అద్భుతంగా వాడబడుతున్నారండి ప్రభు పరిచర్లో. మరి జాన్ వెస్లీ గారి అన్న తమ్ముళ్ళు, అక్క కానీ అందరూ కానీ ప్రభు పరిచర్లో దేవుడు వారికి వారికి ఏ ధన్ ఏ యోగ్యత ఇచ్చారో, ఏ ధన్యత ఇచ్చారో, మరి వారికి ఇచ్చిన తలాంతులను చేతను పట్టుకొని మరి ఒక్కొక్కరిని ఒక్కొక్కలాగా ప్రభు వాడుకుంటారు. ఈ ముగ్గురిని కూడా అద్భుతంగా ప్రభు వాడుకుంటున్నారు. ఈ కుటుంబాలంతా కూడా ప్రభుకి మహిమను తీసుకుని వస్తున్న క్రమంలో చూడండి, అపవాది ఎంత భయంకరమైన మరి ఆరోపణలు పరిచర్యల పైన, క్రైస్తవులపైన, సేవకులపైన భయంకరమైన మరి వాటిని తీసుకొస్తుంది. ఇవన్నీ మనం గమనించాలి. చూడండి, ప్రాముఖ్యంగా రాజ్ బోర్డ్ గారు ఏమి తెలుసండి, ఏమి తెలుసని మాట్లాడుతున్నారు. అందులో ఒక క్రైస్తవ నాయకురాలు, ఆమె చెప్పాలి అంటే ఆమె లీడరే. ఎందుకంటే సంఘాన్ని నడిపించే చక్కని జ్ఞానము కలిగిన మరి ఒక మంచి స్త్రీ, మంచి గుణగణాలు లక్షణాలు కలిగిన స్త్రీ క్యారెక్టర్ని అనలైజ్ చేస్తూ మీరు మాట్లాడడం, ఎలా పడితే అలా థంబ్లైన్స్ పెట్టడం, ఎలా పడితే అట్లా హెడ్డింగ్స్ పెట్టడం, ఇది ఇది ఎంతవరకు అండి? మీ విజ్ఞతకే వదిలిపెట్టాలి. ఎలా పడితే అలా మాట్లాడుతూ, ఎలా పడితే ఏది చేసినా నేను కరెక్టే, నాది కరెక్టే అని మాట్లాడడం చాలా తప్పు. అందులో ఈయనని ఎంకరేజ్ చేసేవారు అనేక మంది, వెనకాల చూస్తే ఇదంతా చూస్తుంటే ఏదో కుట్ర మాత్రం నడుస్తుందండి. కానీ క్రైస్తవ సమాజమా మనమందరము కలిసి ప్రార్థన చేయడం చాలా అవసరం. ఇప్పుడు మన కలయిక, మన ఐక్యత ఇది చాలా అవసరం. మనం ఎంతగా ప్రార్థన చేస్తే అన్ని గొప్ప కార్యాలు జరుగుతాయి. మూయబడిన ప్రతి ఒక్కరి మనోనేత్రము తెరవబడుతుంది. ఎన్ని ఆరోపణలు వచ్చినా, ఎన్ని ఏమి చేసినా ప్రతిఫలం ఇచ్చే దేవుడు మనతో ఉన్నారు. దయచేసి ప్రతి ఒక్కరు ప్రార్థన చేయండి. మరి రాజ్ బోడా గారు మరి చేసిన వాక్యాలపైన ఏదైతే అంటే అన్ని చేస్తూ వచ్చారో వాటి అన్నిటిపైన క్షమాపణ చెప్పాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే ఒక స్త్రీని అవమానించారు వారు. ఏమి తెలుసని స్త్రీని అవమానించడం, వేల సంఘానికి ఆత్మీయ తల్లి, అలాగనే she's inspiration to many youngsters. చెప్పాలి అంటే చాలా కోట్ల మందికి చక్కగా ప్రాముఖ్యంగా యంగ్స్టర్స్ మధ్యలో వారి పరిచర్య అద్భుతమైన పరిచర్య అండి. మరి ప్రతి ఒక్కరు కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. మన ఐక్యత, మన కలయిక, మరి ఇదంతా కూడా ప్రభు మరి ప్రభు రాజ్యాన్ని కట్టడానికి ఉపయోగపడాలి. ప్రతి ఒక్కరం భారం కలిగి ప్రార్థన చేద్దాం. ఇప్పుడు క్రైస్తవుల పైన అనేకమైన allegations one by one one by one మనం ఎవరం ఖండించకపోతే ఈ రోజున John Wesely గారు, బ్లేస్సి వెస్లీ గారు వారు బాధపడుతున్నారు. వారి గురించి తప్పుడు వాక్యాలు వింటూ ఉన్నాం. మనం స్పందించకపోతే, మనం ఐక్యత కాకపోతే, ఒకవేళ మనం అందరము మరి ఏది మాట్లాడకపోతే చూడండి, ఇంకా అనేకమైన ఒకరి ఒకరి తర్వాత ఒకరిని, ఒకరి తర్వాత ఒకరిని, అంటే ఏదో అంటే మతోన్మాదులు వెనకాల ఉండి చేస్తున్నట్లుగానే ఇదంతా ఉంది. అంత భయంకరమైన పరిస్థితులు మనం చూస్తున్నాం. కానీ చూడండి, దేవుని వాక్యం సెలవిస్తుంది సామెతల గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై మూడో వచనం, నోటిని నాలుకను భద్రము చేసుకొనువాడు శ్రమ నుండి తన ప్రాణమును కాపాడును. అలాగే సామెతలు పదమూడో అధ్యాయం మూడో వచనంలో తన నోరు కాచుకొనువాడు తను కాపాడుకొను, ఊర కొనక మాట్లాడువాడు తనకు నాశనము తెచ్చుకొనును. ఎస్, అవునండి, ఎలా పడితే అలా మాట్లాడితే అది నాశనానికే కదండి. వారి ప్రాణం అలాంటి అంటే నోరును కాచుకోకుండా, లేకపోతే ఎలా పడితే అలా మరి నాలుకను ఆ నోరును ఎలా పడితే అలా ఉపయోగిస్తే నరం లేని నాలుక ఎలా పడితే అలా మాట్లాడుతుందంట. అలాంటి వారిగా ఉండకూడదండి. ఏది మాట్లాడినా నిజాయితీగా ఉండాలి. ఏది మాట్లాడినా అన్నీ తెలుసుకొని మాట్లాడాలి. ఏమి తెలియకముందే ఒక వ్యక్తి గురించి తప్పుగా మాట్లాడడం, ఇది చూడండి ఎంత భయంకరమైన పరిస్థితులు అంటే ఈ రోజున మనం చూస్తూ ఉన్నాం. తెలవకుండా మాట్లాడడం కదండి. ఏది నిజమో అంటే ఏది సత్యమో ఏది అసత్యమో తెలుసుకోకుండా ఎలా పడితే అలా ఏదో ఇన్ఫర్మేషన్ వచ్చిందని మాట్లాడడం చాలా తప్పు. చూడండి, అలాంటి వారు వారికంట వారంట వారి ప్రాణాన్ని భయంకరమైన పరిస్థితులు వచ్చినప్పుడు వారి ప్రాణాన్ని మరి కాపాడుకోలేని పరిస్థితిలోనికి వెళ్ళిపోతూ ఉంటారు. అందుకనే నాలుకతో చాలా జాగ్రత్త, మనం మాట్లాడుతున్న మాట సరైన మాటగా ఉండాలి. ఈ రోజున క్రైస్తవులంటే చాలా చులకన భావం, చాలా చులకనగా మాట్లాడడం, లేకపోతే ఇష్టం ఉన్నట్లుగా చాలామంది టెస్టిమోనీస్ని ఈ మధ్య చాలామంది యూట్యూబ్లో, సోషల్ మీడియాలో ఎలా పడితే అలా కొద్దిమంది సేవకులు టెస్టిమోనీస్ తీసుకోవడం, సాక్ష్యాలను తీసుకోవడం, ప్రతి మాటని కూడా వారు చెప్తున్న సాక్ష్యాలని ఎలా పడితే వారికి ఎలా వస్తే అలా మాట్లాడడం, కొన్ని జోక్స్, కామెడీకి సంబంధించిన క్లిప్పింగ్స్ వాటిలో యాడ్ చేయడం, ఇదిగో వీళ్ళంట అదంట ఇదంట, ఏంటండి ఇలా మాట్లాడడం కదా. ఇలాంటి వారికి మాత్రము ఖచ్చితంగా ఒకానొక సమయంలో జడ్జ్మెంట్ అయితే తప్పదు. ప్రతి ఒక్కరు ప్రతిదానికి సమాధానం చెప్పుకోవాలి. ప్రతిదానికి ప్రతి ఒక్కరికి ప్రతిఫలం ఉంటుంది. అందుకనే ప్రభు వాక్యం ఇలా సెలవిస్తుంది చూడండి, నోటికి నోటిని నాలుకను భద్రం చేసుకునివాడు శ్రమ నుండి తన ప్రాణమును కాపాడు కొనును. భద్రం చేసుకున్న వాడే ప్రాణాన్ని కాపాడుకుంటాడు. భద్రం చేసుకోకుండా ఎలా పడితే అలా మాట్లాడితే ప్రాణానికి మాత్రం హాని కదా. ఇలా అన్నిట్లో క్రైస్తవులు భయము భక్తి కలిగి మాట్లాడతారండి, ఎలా పడితే అలా మాట్లాడరు. మరి దయచేసి బ్లేస్సి వెస్లీ గారి పైన, అలాగే John Wesely గారి పైన, వీరి కుటుంబం పైన వస్తున్న ఈ ఆరోపణలు ఏవైతే ఉన్నాయో వాటికి ఖచ్చితంగా క్షమాపణ చెప్పాల్సిందే రాజ్బోడ గారు. మరి అలాగే క్రైస్తవ సమాజమా, ప్రతి ఒక్కరం ప్రార్థన చేద్దాం, ప్రతి ఒక్కరం ప్రార్థన చేద్దాం. ఇంకా సమయం వచ్చేసిందండి, మనమందరం కలిసి కట్టుగా ఉంటేనే మనం ఏదైనా చేయగలుగుతాం. స్త్రీలేమి, చిన్నపిల్లలేమి, యూత్ ఏమి, పెద్దవారేమి, కలిసి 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 ముందుకు సాగుదాం, ప్రార్థన చేద్దాం. ఇంకా అనేకమైన పరిస్థితులు రాబోతున్నాయని దేవుడు ఆల్రెడీ అనేకమైన సార్లు మాట్లాడి ఉన్నారు. మరి వాటన్నిటిలో మనం నిలబడాలి. మనం అన్నిట్లో మనం పోరాడాలంటే మనకు ప్రార్థన చాలా అవసరం. ప్రార్థనతో మనం దేన్నైనా జయించగలుగుతామండి. ప్రార్థన చేద్దాం. అలాగే మరి మా ప్రత్యేకమైన గ్రీటింగ్స్ మరి John Wesely గారికి, బ్లేస్సి వెస్లీ గారికి, మరి దైవ సేవకులు పాస్టర్ అమ్మతేజ గారి తరఫున, అలాగనే నా తరఫున, మినిస్ట్రీ అంతటి తరఫున మీరు చాలా గొప్ప పరిచర్య చేస్తున్నారు. మీరు ఇంకా ముందుకు సాగాలి. మీ కుటుంబం అంతటిని ప్రభు అద్భుతంగా దీవించాలి. మరి John Wesely గారిని కావచ్చు, పాల్ Emmanuel గారిని కావచ్చు, లేకపోతే షకినా గ్లోరీ సిస్టర్ని కావచ్చు, మరి వారి అమ్మ నాన్న గారిని కావచ్చు, వారి అందరినీ కూడా ప్రభు అద్భుతంగా ఇంకా పరిచయలో గొప్పగా వాడుకోవాలని వారి కుటుంబాన్ని బట్టి మేము ఎంతగానో ప్రభుని స్తుతిస్తున్నాం, ప్రార్థన చేస్తూ ఉన్నాం. మరి దైవ సేవకులు పాస్టర్ అమ్మతేజ గారు కూడా మరి ఇది ఈ సంఘటన జరిగినప్పుడు, ప్రవీణ్ పగడాల అన్న మరణం జరిగినప్పుడు, మరి అక్కడ జరుగుతున్న మార్చరీకి సంబంధించిన ఆ టూ డేస్ కూడా ఆ సంబంధించిన అక్కడ అదంతా కార్యక్రమంలో అంతా పాస్టర్ గారు కూడా ఉన్నారండి. మరి అక్కడ John Wesely అన్నగారు ఎంతో స్టాండ్ తీసుకొని మరి అక్కడ అంతా పరిస్థితులన్నీ కూడా సర్ సర్దు మణిగించిన పరిస్థితులు మరి దగ్గరుండి పాస్టర్ అమ్మతేజ గారు చూశారు. ఆ రెండు రోజులు కూడా మరి సేవకులు అద్భుతంగా అక్కడ మరి ఒక చక్కని లీడర్షిప్ కలిగి దైవ సేవకులు John Wesely గారు కావచ్చు, సహోదరి సిస్టర్ బ్లేస్సి వెస్లీ గారు కావచ్చు, అక్కడ ఉండి అన్నీ కూడా చూసుకున్నారు. మరి పాస్టర్ అమ్మతేజ గారు కూడా అవి చూశారు, అక్కడ ఉన్నారు, అక్కడ పరిస్థితులన్నీ అందరికీ అన్నీ తెలుసు. వారి గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. వారి మంచి హ్యూమన్ బీయింగ్స్. ప్రాముఖ్యంగా మరి దై గొప్ప దైవ సేవకులు, ప్రభు కొరకు నిరాటంకంగా వాడబడుతూ ప్రభు ప్రణాళికలో అద్భుతకరంగా నడిపించబడుతున్న దైవ సేవకులు. ఇంకా ప్రభు గొప్పగా వాడుకోవాలి. మరి దైవ సేవకులు పాస్టర్ అమ్మతేజ గారిది మరి అలాగే నా ప్రార్థన, మరి వారు గొప్ప మరి ఉన్నతమైన స్థితిలో ఉండాలని, ఇంకా గొప్ప పరిచర్య మరి ప్రభు ఇంకను జరిగించాలని మనసారా ప్రార్థిస్తున్నాం. మేము నమ్ముతూ ఉన్నాం ఈ శ్రమ, ఇంకా గొప్ప పరిచర్య చేయడానికి, ఇంకా గొప్పగా ఆ మినిస్ట్రీని ప్రభు అద్భుతంగా ఇంకా గొప్పగా నడిపించడం కొరకే. Praise Lord. మన క్రైస్తవులందరినీ కూడా ప్రభు అద్భుతంగా నడిపించనై ఉన్నారు. ధైర్యంగా ఉండండి. Praise Lord. God bless you all.